అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది కొబ్బరి పులుసు. దానికి కావాల్సినవి ఒక కొబ్బరికాయ పగలగొట్టుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. 2 టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను, కొత్తిమీర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంగువ, ఉప్పు, పసుపు, కారం, నూనె, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా కొబ్బరి ముక్కలు కోసుకున్నాం కదా, మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొద్దిగా ఇంగువ కలిపేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇలాగ ముందుగా పచ్చిమిర్చి వేపేసుకుంటే మన కర్రీలో కారం తగలకుండా చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు టమాటాలు మగ్గాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసారుగా టమాటా మగ్గిపోయింది. మనం ఇప్పుడు కొబ్బరి తురుము వేసేసుకుందాం. మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా కొబ్బరి, అది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు మనం మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాము. కొబ్బరి ఫ్రై అయింది. చింతపండు పులుసు పోసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకుని మరో 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు మనం మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాము. ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకుందాము. ఇలా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకుందాము. పచ్చిమిరకాయలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వేసేసుకున్నాం కదా సాల్ట్. ఇలా కలిపేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఇలా ఒకసారి కలిపేసుకుందాము. సరే, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి నూనె బాగా తేలింది కదా పైకి. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం.
ఒకసారి కలిపేసుకుని ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.